హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు నేను brown rice ఎలా చేసుకోవాలన్నది చెప్తానండి. అంటే బ్ర దంపుడు బియ్యంతో అన్నం ఎలా వండుకోవాలన్నది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఈ దంపుడు బియ్యంతో అన్నం వండడం అన్నది కొంచెం కష్టమైన పనే. ఎందుకంటే అది ఎంతసేపు ఉడికించినా కొంచెం గట్టిగానే ఉంటుంది. కానీ నేను చెప్పిన విధంగా కానీ మీరు ఆ దంపుడు బియ్యంతో అన్నం వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం కుక్కర్లో పెట్టేస్తాము, కానీ అడుగున గిన్నెలో అడుగునేమొచ్చి నీరు ఉండిపోతుంది కదండి, లేదా ముద్దగా అయినా అయిపోతుంది. అలాగేం కాకుండా ఇప్పుడు కుక్కర్లో కాకుండా బయటే వార్చుకోవడం అనమాట. ఎలా వండితే దంపుడు బియ్యం రుచిగా మనం తినే విధంగా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి.
చూడండి, దంపుడు బియ్యంతో అన్నం వండుకోవాలంటే ముందు brown rice ని ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటేనే అన్నం చాలా బాగా వస్తుందన్నమాట. నేను ఇప్పుడు ఐదు గంటలు ఈ దంపుడు బియ్యాన్ని నానబెడతాను. ఐదు గంటలు నానబెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా నానతాయి. ఇప్పుడు ఈ దంపుడు బియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోండి. కడుక్కొని నీళ్లు వంపేసుకొని ఒక గిన్నెలోకి దంపుడు బియ్యాన్ని తీసుకోండి. తీసుకొని ఏ గ్లాస్తో అయితే మనం దంపుడు బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో ఏడు గ్లాసులు నీళ్ళు వేయండి. ఇది వార్చుకోవడానికి అనమాట. ఈ దంపుడు బియ్యం rice అన్నది చాలా బాగా వస్తుందండి. నేను చెప్పిన విధంగా కానీ మీరు చేస్తే. నేను ఏడు గ్లాసులు నీళ్ళు వేసి స్టవ్ మీద, చిన్న స్టవ్ ఉంటుంది కదండి, దాని మీద పెట్టానన్నమాట. ఎందుకంటే ఫ్లేమ్ కూడా చిన్నగా ఉంటుంది, బాగా ఉడుకుతుందన్నమాట. ఐదు నిమిషాలు అయ్యాక ఇలా ఉడుకుతుందండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేయండి. rice అన్నది చాలా బాగుంటుందన్నమాట, రుచిగా ఉంటుంది. ఉప్పు కొద్దిగానే వేయండి, ఎందుకంటే దంపుడు బియ్యం చాలామంది అమ్మో మేము తినలేకపోతున్నాం, నిజంగా షుగర్ వచ్చిన వాళ్ళకైతే దంపుడు బియ్యం తినడం చాలా కష్టమైపోతుంది. అందుకే ఇలా ఉప్పు వేయడం వల్ల అన్నం రుచిగా ఉంటుందన్నమాట, వేరం కూడా ఉడుకుతుందన్నమాట. అన్నం ఇలా ఉడికించేసుకున్న తర్వాత, ఉప్పు వేసి ఉడికించుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా ఉడికించండి. నీరంతా కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది అన్నం. ఇప్పుడు వార్చేసుకోవడమేనండి.
ఈ విధంగా వండుకోవడం వల్ల ముద్ద అన్నది అవ్వదు. చాలాసేపు ఉన్నా మరీ గట్టిగా అవ్వకుండా ఉండదు, కానీ గట్టిగా అయితే అవ్వకుండా ఉంటుంది, రుచిగా ఉంటుందండి. ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళైనా షుగర్ వచ్చిన వాళ్ళైనా తినడానికి నోటికి రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నేను గంజి ఒక దాంట్లోకి వార్చేసుకున్నాను. అంతేనండి. బ్రౌన్ రైస్తోని అన్నం ఈ విధంగా వండుకుంటే మనకి నోటికి తినడానికి కూడా రుచిగా ఉంటుందండి. ఒంట్లో బాగోలేనప్పుడు అందులో ఇలాంటి rice తినాలన్నప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఈ విధంగా వండుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.